చూడండి, కొంచెం నెలల్లో అయితే ఎన్ని చేపలు అయితే ఉన్నాయో ఉన్నాయి. కాలు సందులు తిరిగేస్తున్నాయి దొరకటాల. ఓ గట్టి గట్టి ముందు వెళ్తుంది. Hi friends, welcome to M G vlogvideos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే లైక్ చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా పొలం దగ్గర అయితే బావి ఉంది. ఆ బావిలో అయితే నీళ్ళు అయితే తగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు ఆ బావిలో అయితే చేపలు అయితే పట్టబోతున్నాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. బావిలోకి అయితే పోతాము.
దిగుతున్నాం అని చెప్పు, బయలుదేరి దిగుతున్నాం.
ఇప్పుడు ఆ బావి అయితే చూడండి ఏ విధంగా ఉన్నదో.
ఇప్పుడు
ఈ బావిలోకి అయితే చిన్నగా దిగైతే పోతా ఉన్నాము. కదులుతున్నాయి చేపలు, నెలలో కదులుతున్నాయి చేపలు, పట్టుకోవాలి. చూడండి ఏ విధంగా కదులుతున్నది. కొరమేడని తెలవదు, ఏం చేప అయితే తెలవదు.
కరెక్ట్గా నీళ్ళు జల్లేస్తున్నట్టు
ఇలాంటి ఒక పక్కన వేసిన తెలిసి తెలుస్తుంది. ఈ చిన్న నెలల్లో ఇవి దొరకటం లేదు, అందుకనేసి నీళ్ళైతే చల్లుతా ఉన్నాము. నెలల్లో జబా జప్తాల ఈ కొంచెం నెలల్లో చేపలు, అందుకనే నీళ్ళు ఒకరుగా చల్లేస్తున్నాము. ఏమైనా కానీ మితమైన గుంటలు మనకైతే కొరకైతే దొరుకుతాయి. ఆకులు సంబంధం అసలు. చూడండి, కొంచెం నెలల్లో అయితే ఎన్ని చేపలు అయితే ఉన్నాయో ఉన్నాయి, ఐదారు దాకా చల్లేస్తే నీళ్ళు ఇంకా పట్టుకుని బురదలో గుర్తునేస్తున్నాయి చేపలు. కొరమేళ్ళు ఉంటాయి
నీళ్ళు వచ్చేస్తుంది కదా, చల్లి మళ్ళీ వచ్చేస్తుంది కదా.
పడుతున్నాయి చూడు,
బట్టి
కొరమేలు
అయినా ఈజీ పడుతుంది.
పట్టుకోదు
ఏమ్మా ఎట్ట పడుతుంది చూడు చేప,
దీన్ని బట్టి పెద్దది
ఎంతలో కొరమేడవుతున్నా చూడండి. యప్ప ఇంక బుడుగులకైతే
ఒక చేతి గట్టి తలకాయ దుక్కు పెట్టుకుని నడువు
నువ్వే త్వరగా సరే దొరకలేదు చెప్తే. చూడండి కొరమేళ్ళు అయితే ఏ విధంగా ఉన్నాయో. బుడదలోకి అయితే వేస్తున్నాం, దొరకలేదు బురదలో. కజల్లలేమో నీళ్ళు కాలు సందులో తిరిగేస్తున్నాయి, దొరకలే. ఓ గట్టి గట్టి ముందు వెళ్తుంది.
ఒకటే
ఆకు సాటిన ఎంత ఆకు బురద ఒకటికున్న చేప భలే మాత్రం విదిలిస్తున్నాయి. బొట్టు బొట్టు మాత్రం ఇంకే కొన్ని వేస్తున్నాయి, కనిపిస్తాయి. ఏంది జిలేబా
కరమలేదు కదా చిన్నది
తొక్కేసినట్టుగా గిరిగడిది. ఓ ఇంత చిన్న బురద గుంటలో అన్ని చాలా కొరమేళ్ళు ఉన్నాయి.
ఉండాలి.
ఎగిరి పడిపోయింది బురదలోకి. చెల్ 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 కూడా వేస్తున్నాయి.
అదంటున్నాను రెండు చేతులు
గట్టి కొట్టేస్తుంది, దొరుకుతున్నాయి దొరుకుతున్నాయి.
కాలు కింద కూడా ఉంది.
గట్టి కొట్టేసేలాగా ఆయన చూడు.
ఏదేమో గదిరింది మళ్ళీ.
తలకాయ పట్టుకోవాలి ముందు.
తలకాయ మీద మా తలకాయ పడితేనే జబా చెప్తున్నాయి. తోక నడుము పట్టుకుంటే మాత్రం జబా చెప్తలేదు. ఎట్ట గుర్తుకునేస్తున్నా చూడు బురదలు. నేనే కో నువ్వు అట్టు గట్టుకు నెట్టేస్తుంది.
అది నెత్తురా.
కొంచెం నెలల్లో అయితే ఈ కొరమేడు దొరకలేదు, పెతరగా ఉంది ఇది అసలు. అదుముకున్న గడే జబా చెప్తాను.
నేను చూపించేటప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడైతే మనిషి మొత్తం బురద అయితే కొట్టుకునేసినాను చేపల వల్ల.
ఇంకా వస్తుంది
ఇంకొకటి కూడా కదులుతుంది, ఎటుపోయిందో ఏమో మరి. అది
అది కాదు కలపడుతుంది అది.
చిన్న చేప దొరికింది,
అదే
చిన్న చేప.
అది కాదు మా పెద్దది మా.
చిన్న చేప నా నాకు దొరికిందే చిన్న చేప, గిరిగేసేది.
ఏయ్, గెరిగినట్టు
పెద్ద
పలక్కనింది ఎట్ట మానైపోయింది ఇది.
అదులో ఉంటుంది అట్టే గమ్మున బొగలనే
ఈ గుంట అంతా మేము ఒక కొరమేడి ఎతికి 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 అయితే అలిసిపోను. ఏడైతే అది వేస్తుంది మా అత్త, ఇప్పుడు దాన్ని ఎత్తి పట్టుకుంటుంది, అది ఇప్పుడు కూడా దొరుకుతుందో ఇది ఇచ్చేస్తుంది మరి.
ఇందా చేసే
తీసేసి పారేస్తున్నాను చూడండి. ఇప్పుడు దొరికింది ఆ కొరమేడి. గంట సోపి ఇచ్చి ఎత్తుకున్నాము మా, ఎలాగలగ ఎత్తి పట్టేసుకున్నామమ్మ. ఇవి శుభ్రంగా కడిగేసుకుంటే చేపలు అయితే మనకి బయటపడతాయి.
పద.
పదేసుకుందా.
నా కాడికైతే చూడండి అన్నీ కొరమేళ్ళే, అన్ని కొరమైన చేపలు అయితే పట్టేసినాము. నీళ్ళు లేవు. ఫస్ట్లో చూసినప్పుడు ఏమీ లేవు, గుంటలు అయితే చేపలు ఉంటాయి ఉండవు అనుకుంటూనే ఉన్నాము. పైన చూసేటప్పటికి కొంచెం నీళ్ళలో అయితే ఎన్ని చేపలు అయితే పండే చూడండి. కడిగేలాగా బురదంత పోయినాక చూడండి ఎలా ఉన్నాయో. దొరకతలు ఇవి గట్టిగా పెట్టేసుకోవాలి. ఓ ఒకటైతే ఎగిరి వెళ్తుంది కసుల్లోకి. అమ్మా కసుల్లోకి దాన్ని వస్తున్నాయి.
తలకాయ అదుపుతా
పోతే ఇవి జిలేబులు, చిన్న జిలేబులు ఉన్నాయి. నెలలాగా బారేసినవి దొరకవు. ఇది గిరిగేది.
అది గట్టిగా తలకాయ అదింపోవాల, బాగా కాదనకూడదు. తలకాయ అది ఎగిరింది గట్టిగా.
గుంజేస్తుంది గుంజేస్తుంది.
పోయి
తలకా పట్టుకుంటున్నా జబా చేస్తున్నాయి, జబా చేస్తున్నాయి. ఎట్ట వెళ్తున్నాయి పాములు కనిపిస్తున్నాయి.
చూసారు కదా, నేను చూపించినప్పుడు ఎంత చిన్న గుంటగా కనిపించింది కదా. ఆ గుంటలో ఎన్ని కొరమేలు అయితే ఉన్నాయో మీరే చూసినారు. పెద్ద ఇదైతే పెద్ద కొరమని, అన్నిటికన్నా పెద్ద కొరమని ఎలా ఉన్నదో చూడండి. మేలు సైలెంట్గా ఉంది. ఇవి ఆ చిన్న గుంటలో దొరకలేదు మాకు, భలే ఏపించినాయి. ఈరోజైతే మా ఇంట్లో కొరమేనా అంట, కొరమైన పులుసు అయితే ఉడకపోతున్నది అనమాట. ఇవి ఎత్తుకోకుండా ఎత్తుకోకుండేది మేలు. చాలా కష్టపడినాయి ఇప్పుడు వీటిని పట్టేదానికైతే మేము. ఇంకా పక్కన దొరకటల, బురదలో కదా గురుకుపోయేది అనమాట అవి. ఉండవా రెండు రెండు కేజీల దాకా దగ్గరలో ఉంటాయి.
ఉంటాయి.
మా పొలంలో చిన్న బావిలో అయితే ఇన్ని చేపలు అయితే పట్టుకున్నాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఈ చేపలు పట్టేదానికి కూడా చాలా కష్టపడినాము ఇద్దరం, అత్త ఇద్దరం అయితే మాకు కూడా ఒక లైక్ వేసుకోండి. Bye friends, bye.